ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel Bhavani tractor vlogs. నేను మీ భవానీని. ఫ్రెండ్స్, మనకి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనతో పాటు తిరిగే ఫారెన్ ట్రాక్ ఫార్టీ ఫైవ్ ఉంది కదా, సత్య బ్రో. సత్య బ్రో అయితే ఈరోజు కొత్త బండి అనేది తీసుకున్నారు. బండి అనేది అయితే డెలివరీ తీసుకోవడానికి అయితే వచ్చాము. మేము వచ్చేసి ఏ బండి తీసుకోవడానికి వచ్చాము, అలాగే అసలు ఏమేమి ఫిట్టింగ్లు చేయించామో అయితే బండి కూడా చూపిస్తా చూడండి. మేము వచ్చేసి అయితే ఇప్పుడు వచ్చేసి అయితే కుబోటాలో అయితే తీసుకున్నాము. Kubota four five zero one two wheel drive pampa lift అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. లేటెస్ట్ ఇది వచ్చేసి బండి. మనకి బండి మనకి ఈ బండే కావాలని చెప్పి మేము దాదాపు ఒక పది రోజులు అయితే అవుతుంది బండి అనేది ఆర్డర్ పెట్టించి. ఈ రోజు అనేది అయితే బండి వచ్చిందని అంటే ఒక రెండు బళ్ళు అయితే వచ్చాయన్నారు. రెండు బళ్ళు వస్తే మేము వచ్చి అనేది అయితే బండి కొంచెం దాంట్లో సెలక్షన్ అనేది ఒకటి ఒక బండి సెలెక్ట్ చేసుకొని దానికి బండి యాక్సెసరీస్ అనేది అయితే బిగించడం అయితే జరిగింది. మనకి బండి ప్రైస్ అలాగే ఎంత పడింది అనేది అయితే వీడియో ఎండింగ్లో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని ట్రాక్టర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అయితే ఈరోజు మేము వచ్చేసి దాదాపు మా ఊరు నుంచి ఒక నూట యాభై కిలోమీటర్లు సుమారు అయితే ఉంటుంది. తాడేపల్లిగూడెం పక్కన ఉన్న అలంపురం కుబోటా షోరూమ్కి అయితే వచ్చాము. ఆల్రెడీ నేను ఒక మన నోవో తీసుకునేటప్పుడు కూడా అయితే నేను ఎక్కడికైతే వచ్చా ఫోర్ వీల్ కుబోటా తీసుకుందామని. అయితే అప్పుడు అనేది అయితే మనకు కొంచెం కలవలేదు, మనం నోవో అయితే తీసుకోవడం అయితే జరిగింది. సేమ్ అదే షోరూమ్లో అయితే మనం ఈరోజు ఫార్టీ ఫైవ్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి బండి ఒకసారి ఎలా ఉందో బండి కూడా అయితే మీరే చూడండి, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మీరే ట్రాక్టర్ వాడుతున్నారో కూడా అది కూడా వచ్చేసి కామెంట్ అయితే చేయండి.
ఫ్రెండ్స్, మనకి బండి వచ్చేసి అయితే ఇది. మనకి దీనికైతే చిన్న చిన్న మార్పులు అయితే జరిగాయి. అంతకుముందు ఫార్టీ ఫైవ్కి దీనికి వచ్చేసి ఏంటంటే మెయిన్గా వచ్చేసి మనకి ఫ్రంట్ టైర్స్ అనేది అయితే మారడం అయితే జరిగింది. మనకి అంతకుముందు వచ్చేసి అయితే సిక్స్ ఫైవ్ అయితే రావడం అయితే జరిగేది. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సెవెన్ ఫైవ్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రంట్ టైర్లు వచ్చేసి. అలాగే మనకి హైడ్రాలిక్ కూడా అయితే మారడం అయితే జరిగింది దీనికి వచ్చేసి. మనకి అంతకుముందు వచ్చేసి అయితే నార్మల్గా ఏడీడీసీ హైడ్రాలిక్ అయితే వచ్చేది. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే పాంపా లిఫ్ట్ టైప్ అయితే రావడం అయితే జరిగింది. మనకి పాంపా లిఫ్ట్ అనేది కూడా అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మన బండికి అయితే యాక్సరీస్ అనేది అయితే బిగించడం అయితే జరిగింది. మనకి బండి యాక్సరీస్లో మెయిన్గా మనకి ఫోర్ వీల్ బెడ్, అలాగే కొమ్మల కొమ్మ బద్ద ఒకటి, అలాగే మనకి ఫ్రంట్ బంపర్ బంపర్ వెయిట్. మనకి అయితే మేము టైర్ వెయిట్స్ కూడా అయితే అడగడం జరిగింది. టైర్ వెయిట్స్ అయితే ప్రస్తుతానికి అయితే లేవు. ఫస్ట్ సర్వీస్కి వచ్చినప్పుడు అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు షోరూమ్ వాళ్ళు వచ్చేసి. ఇది వచ్చేసి బండి ఫ్రంట్ వ్యూ. మనకి ఆడుతో పాటు వచ్చేసి ఏంటంటే అంతకుముందు బాయినెట్కి అయితే స్టిక్కరింగ్ అయితే వచ్చేది ఫోర్ ఫైవ్ జీరో అనేది వచ్చి, ఇప్పుడైతే లేటెస్ట్ ఏంటంటే మనకి బిల్ల టైప్ అయితే రావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి స్టిక్కరింగ్ కూడా అయితే మారడం అయితే జరిగింది. పాంపా లిఫ్ట్ అనేది అయితే మనకి దానికి సపరేట్గా లివర్ అయితే వస్తుంది. పాంపా లిఫ్ట్ అనే దానికైతే ఇది ఉంది కదా, దీన్ని వచ్చేసి ఇది మనకి సపరేట్ లివర్ లాక్ ఇది. అంటే మనకి డీసీపీసీతో పాటు అయితే ఈ లాక్ ఈ లివర్ కూడా అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ బండి కోసం దాదాపు మనకి ఇంకా లాంచ్ అయింది, కాకపోతే మనకి ఈ షోరూమ్ రాలేదు, మన లోకల్ ఎక్కడా లేదు, తెలంగాణ ఉందన్నారు. ఇక్కడ రావడానికి కొంచెం టైం పడుతుంది. అయితే మేము ఒక పది రోజులు గ్యాప్ ఇచ్చు అంటే బండి డెలి మేము ఆర్డర్ ఇచ్చి మేము జనవరి ఫస్ట్ తీసుకుందాం అనుకున్నాము. అప్పటికి మేము డెలివరీ ఇచ్చి దాదాపు ఒక వారం అయితే అవుతుంది. జనవరి ఫస్ట్ డెలివరీ తీసుకుందాం అనుకున్నాం. అప్పటి నుంచి మనకి ఈ మధ్యలో ఎక్కడ లేకపోతే డైరెక్ట్గా ప్లాంట్ దగ్గర నుంచి వచ్చేపటికి కొంచెం లేట్ అయింది. అయితే ఈరోజు బండి డెలివరీ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. బండికి వచ్చేసి కొంచెం ఈ ఎదర టైర్లు అనేది మార్చడం వల్ల బండి అయితే హైట్ అనేది అయితే పెరిగింది. ఎదర క్లియరెన్స్ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా అయితే ఎక్కువ రావడం అయితే జరిగింది. అంతకుముందు వచ్చేసి థర్టీన్ టైర్ వచ్చేది. థర్టీన్ టైర్ వచ్చేసి మేము మనకి ఆ టైర్స్ అయిపోయాక మనం కొత్త చేసుకోవాలనుకున్నాం, ఫోర్టీన్ టైర్లు వేసుకునేవాళ్ళం. కాబట్టి ఇప్పుడు ఏంటంటే బండితో పాటు డైరెక్ట్గా ఫోర్టీన్ టైర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే మనం బండి అయితే డెలివరీ తీసుకొని ప్రస్తుతానికి ఈరోజు అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ వీడియో అయితే ఈ బండి గురించి ఫుల్ స్పెసిఫికేషన్స్, అసలు బండిలో వచ్చేసి ఏమేమి మార్పులు జరిగాయి, అసలు హైడ్రాలిక్ పాంపా లిఫ్ట్ అంటే ఏంటి, అవి కూడా అయితే నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాంటి వీడియో మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి.
తీద్దాం భవానీ ప్రసాద్ లాగింగ్ వీడియో. ఆహా.
తెగనేట్లేదు వెనక్కి.